కర్ణాటకకు చెందిన శృంగేరి శారదా పీఠం ఆధ్వర్యంలో ఢిల్లీలో నడుస్తున్నటువంటి Sharada Institute of Management and Research Institute ఏదైతే ఉందో అందులో లైంగిక వేధింపుల ఆరోపణలతోటి ఆ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న పార్థసారథి అనే వ్యక్తి, శ్రీ చైతన్యానంద సరస్వతి అని ఆయన పేరట. పార్థసారథి అయితే ఇట్లా మార్చుకున్నారు, కాషాయము బొట్లు బాబాలాగా. ఈ చైతన్యానంద సరస్వతిని రెండు రోజుల క్రితం పోలీసులు అరెస్ట్ చేశారు కదా. అండ్ ఆయన విచారణలో బయటపడ్డ కొన్ని విషయాలు, ఆయన వాట్సాప్ చాట్ని పోలీసులే మీడియాకు విడుదల చేశారు. సో యాక్చువల్గా ఎన్డీటీవీ వాళ్ళ న్యూస్ ప్రకారం, వాళ్ళ కథనాల ప్రకారం ఇందులో సంచలనమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఎన్డీటీవీ ఒక కథనం దీని మీద ప్రసారం చేసింది, ఆయన ఫోన్ చాట్లో ఏమున్నాయి అని. ఆయన ఫోన్ చాట్లో ఇంటర్నేషనల్ నెట్వర్క్ ఉందట. ఇంటర్నేషనల్గా కొందరికి పేరెన్నిక వాళ్ళ కోరికలు తీర్చాలి, వాళ్ళ అవసరాలు తీర్చాలి, మీ ఫ్రెండ్స్ కానీ నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అని అక్కడ విద్యార్థినుల్ని ఈయన అడుగుతూ ఉండడం ఈ చాట్ అంతా బయటపడింది. చూడండి, ఆ చాట్ ఉంది క్లియర్గా. One Dubai sheikh wants to a sex partner, do you have any nice friend? అబ్బో, ఇందులో నైస్ కావాలంట మళ్ళీ. వన్ దుబాయ్ షేక్ అంటే ఏమంటున్నారు, దుబాయ్ షేక్ ఒకరు తనకు పార్ట్నర్ కావాలని అడుగుతున్నారు సెక్స్ కోసం, అందుకు దానికోసం ఎవరైనా కనుక మంచి స్నేహితులు ఉన్నారా నీకు అంటే విద్యార్థిని కోయి నహి అంటే ఎవరూ లేరంటే ఈ ఢిల్లీ బాబా అంటున్నారు, చైతన్యానంద సరస్వతి ఢిల్లీ బాబా ఎందుకని అంట. ఆ విద్యార్థిని నాకు తెలియదు. దానికి మళ్ళీ బాబా నీ క్లాస్మేట్ ఎవరైనా ఉన్నారా, పోనీ జూనియర్లు ఎవరైనా ఉన్నారా అని పదే పదే అడుగుతూ ఉన్నారు. ఆ చాట్లు రిలీజ్ చేశారు. ఇంకో కొందరినైతే స్వీటీ బేబీ డాటర్ డా అట, ఏంటి పేర్లు, రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తూ ఉన్నారు. రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు, తెల్లవారుజామున రెండు గంటలకు, అంటే అర్ధరాత్రి రెండు గంటలకు ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు చాట్ చేయడం, ఎవరన్నా సెక్స్కి ఇంట్రెస్ట్ ఉందా, ఎవరైనా ఉన్నారా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని చెప్పి అడగడం. ఇంకో దాంట్లో అయితే ఢిల్లీ బాబా నేను డిస్కో చేస్తూ ఉన్నాను, నాతో జాయిన్ అవుతావా అని ఒక విద్యార్థిని అడగడం. ఆ విద్యార్థిని వావ్ సార్ ఆసమ్ అని చెప్పి ఏదో అట్లా సమాధానం చెప్పింది. ఇంకో చాట్లో అయితే ఈయన నువ్వు నాతో పడుకుంటావా అని అడిగేశారు ఒక విద్యార్థిని. ఇట్లా ముప్పై రెండు మంది విద్యార్థినులను వేధించారట. వాళ్ళతో వాళ్ళతో వాంగ్మూలాలన్నీ కనుక తీసుకున్న తర్వాతనే బేసిక్గా ఆయన్ను పోలీసు అరెస్ట్ చేశారు. ఇట్లా కేసు పెట్టారనగానే ఆయన వెళ్ళిపోయాడు తప్పించుకొని. రెండు నెలలుగా తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. బృందావన్, మధుర, ఆగ్రాలు ఎక్కడెక్కడో తిరుగుతున్నారట. కొన్ని చోట్ల పేరు మార్చుకొని తిరుగుతూ ఉన్నాడట.
చివరికి పోలీసులు అయితే అతన్ని అరెస్ట్ చేసి విచారణ చేస్తూ ఉన్నారు. దుబాయ్ షేకుల దగ్గర పడుకోవడానికి కూడా ఢిల్లీ ఢిల్లీ బాబా <coughs> బ్రోకరిజం చేస్తూ కొందరు విద్యార్థినులను నీ అవసరాలు తీరుతాయి, తీరుతాం, నీవు నీ జూనియర్లు మీ ఫ్రెండ్స్ ఎవరి నుండి పడుకోండి ఇట్లా. మళ్ళీ వీళ్ళకు మళ్ళీ ఆ ఆధ్యాత్మికమైన డ్రెస్సులు ఒకటి, మళ్ళీ బోట్లు, ఎందుకురా బాబు మీ బతుకులు.